సో ఇక్కడ మనం దానికి సంబంధించి కంప్లీట్గా స్టెప్ బై స్టెప్ అయితే డిస్కస్ చేసుకుందామండి. మెగా డీఎస్సీ అనేది అసలు ఎందుకు ఆలస్యమైందని చెప్పేసి. సో స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి, మీకైతే చాలా ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. ముందుగా చూసుకుంటే కనుక ఇంతకుముందు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కమిషన్ వేసినప్పుడు రెండు నెలల గడువు మాత్రమే కోరారు ప్రభుత్వానికి. కానీ ఇప్పుడు దాదాపు అది నాలుగు నెలల వరకు అయితే వచ్చింది. బట్ ఇంకా కూడా వర్గీకరణకు సంబంధించి నివేదిక అయితే ప్రభుత్వంకి ఏకసభ్య కమిషన్ అయితే ఇవ్వలేదు. మొన్న రీసెంట్గా అయితే డిఎస్సి సారీ ఫిబ్రవరి ఎండింగ్లో దానికి సంబంధించిన నివేదిక ఇస్తాం, మార్చ్ ఆరో తేదీ వరకు లేదా తొమ్మిదో తేదీ వరకు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి చెప్పడమే జరిగింది. బట్ ఇంకా అదైతే వాస్తవంగా కాదండి, ఎందుకంటే ఈరోజు మార్చ్ త్రీ, ఇంకా దానికి సంబంధించి ప్రభుత్వం నుంచి కానీ ఎక్కడ వర్గీకరణ కమిషన్ నుంచి కానీ ఎలాంటి వాస్తవమైన మాట విషయం అయితే లేదు. బట్ మన విద్యాశాఖ మంత్రి గారు అయితే చెప్పడమే జరిగింది వర్గీకరణ అనేది అయిపోయిందని. బట్ యాక్చువల్గా అదైతే అయిపోలేదు. అయిపోతే మాత్రం అది కంప్లీట్గా అయితే అఫీషియల్గా అనౌన్స్ అయితే చేస్తుండే, బట్ కంప్లీట్ అయితే కాలేదు. ఒకవేళ ఇంకా ఇంకేం కారణాలు ఉన్నాయి, ఇప్పుడు ఎమ్మెల్సీ కోడ్ కూడా మొన్న ముందుకు తీసుకొచ్చారు. ఎమ్మెల్సీ కోడ్ అయిపోయిన తర్వాత మెగా డీఎస్సీ నోటిఫికేషన్ అని చెప్పేసి విద్యాశాఖ మంత్రి గారు కూడా ప్రెస్ మీటింగ్లో ప్రెస్కి సంబంధించి చెప్పడమే జరిగింది. ఈ రోజుతో అది కూడా కంప్లీట్గా ముగియనుంది. బట్ ఇంకా కూడా మెగా డిఎస్సికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. ఇంకా రీసెంట్గా వచ్చిన ఆర్టికల్స్లో ఏం చెప్పారంటే ఇంకొక రెండు నెలల గడువు ఎక్కువ అవే అవకాశం ఉంది. సో ఈ సమయాన్ని అభ్యర్థులు యూటిలైజ్ చేసుకోవాలని చెప్పారు. ఇంకా ఏం యూటిలైజ్ చేసుకుంటారో కూడా ఎవరికి తెలియదు. ఇంకా ప్రభుత్వం దాన్ని సమర్థించుకుంటూ వస్తుంది. ఎవరైతే పీ నా యొక్క సజెషన్ అయితే వినండి, ఎవరైతే పీజీలో కానీ హాస్టల్లో కానీ కోచింగ్ సెంటర్లో కానీ ఉంటున్నారో మీరైతే ఎవరికైతే మనీ సర్దుబాటు చేసుకుంటూ ఉంటున్నారో తప్పకుండా మీరైతే అది వదిలేసి ఇంటికైతే రండి. మీరు ఇప్పటి వరకు ప్రిపేర్ అయి ఉంటారు కదా, బుక్స్ అన్ని తీసుకుని ఉంటారు కదా, వాటిలో మంచిగా ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నం అయితే చేయండి గైస్. ఇంకా మనీ అనేది ఇంకా వృధా చేసుకోకండి, మీ టైం అనేది వృధా చేసుకోకండి. మీరు ఇంకా వేరే వాటికి అప్లై చేస్తూ ఉంటే కనుక తప్పకుండా అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. డిఎస్సి ఒకటే పట్టుకొని ఉంటే చేయొచ్చు, బట్ ఇంకా అది నోటిఫికేషన్ అయితే వస్తుంది, ఆల్మోస్ట్ రావడమే జరుగుతుంది రెండు నెలలు అటు ఇటు. కానీ మీరు ప్రిపరేషన్ అనేది మాత్రం మీ ఇంటి దగ్గర చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి, ఇలాంటి ఖర్చు బయట పెట్టుకోకుండా. సో చాలామంది అయితే ఉన్నారు ఇప్పుడు పీజీలో ఉంటూ చేసుకునేవారు, వారందరికైతే నేను ఇచ్చే సజెషన్ అది ఒక్కటే గైస్. సో ఇది అప్డేట్ అయితే కనుక ఇంకా దాదాపు రెండు నెలల సమయం పట్టే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది డిఎస్సి నోటిఫికేషన్కి. యా వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.